Hello friends, welcome back to my channel. దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా, అందుకని నేను మీకు ఈ వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులగం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికి ఇక్కడ నేను ఒక గ్లాసు బియ్యం అలాగే ఒక గుప్పెడు కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పు కానీ పెసరపప్పు కానీ ఏదైనా తీసుకోవచ్చు. మంచిగా బియ్యం పెసరపప్పుని వాష్ చేసుకొని one is to two ratio, మనం అన్నం ఎలా అయితే వండుకుంటామో అలాగే వన్ is to two కానీ టూ అండ్ హాఫ్ రేషియో మీరు ఎలా పోసుకుంటే అలా వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ పెట్టేసుకోవాలి. ఈ పులగం ప్రిపేర్ చేసుకోవడం ఇది చాలా సింపుల్ అండి. దేవి నవరాత్రుల్లో ప్రతిరోజు రోజుకు ఒక వెరైటీ చేసి పెట్టలేము అనుకున్న వాళ్ళు ఇలా పులగం చేసి నైవేద్యం పెట్టచ్చు. త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఏ పాత్రలో అయితే అమ్మవారికి నైవేద్యం పెడదాం అనుకుంటున్నామో ముందు అందులో నెయ్యి వేసుకోవాలి. డైరెక్ట్గా అన్నం పెట్టుకోకూడదు. నెయ్యి వేసుకొని చక్కగా మనం వండుకున్న పులగం అన్నం పెట్టేసుకోవాలి. చక్కగా నిండా పెట్టేసుకొని దానిపైన మళ్ళీ నెయ్యి వడ్డించుకోవాలి. తర్వాత చిటికెడు ఉప్పు, అలాగే బెల్లం ముక్క, బెల్లం తరుగు, బెల్లం పొడి ఏదైనా వేసుకోవచ్చు. ఇలా పులగం అనేది ఎప్పుడూ కూడా పైన కింద పైనుంచి మళ్ళీ నెయ్యి, ఉప్పు, బెల్లం ఖచ్చితంగా వేసి ఇలా పెట్టాలి. ఇలా పెట్టిన నైవేద్యం అమ్మవారికి చాలా ఇష్టం అండి. పులగ నైవేద్యం పెట్టి తర్వాత పక్కన మంచినీళ్ళు కూడా పెట్టాలి. నైవేద్యం పెట్టేసిన తర్వాత అలా వదిలేయకుండా దాని మీద ఒక మూత కూడా పెట్టేసుకోండి. Thank you for watching. Please subscribe.